హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి మ్యాష్ మెల్ అండి. చూసారు, different model, different style, 2 cut వస్తుందండి. ఓకేనా? 6 to 7 meters ఉంటుందండి. Good cutting, 6 to 7 meter, blouse పళ్ళు ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, 6 to 7 meters అండి. చాలా బాగుంటుంది శారీ మాత్రం. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ జాయింట్ వస్తుందండి. బ్లౌజ్ సపరేట్గా అయినా రావచ్చు, జాయింట్ అయినా రావచ్చు అండి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఓకేనా? మంచి ఎల్లో అండ్ కాఫీ కలర్ అండి. ఇది వచ్చేసి కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్ అయితే. ఓకేనా? కాస్ట్ కూడా ఓన్లీ 350 రూపీస్లోనే పెడుతున్నానండి. ఓన్లీ 350 అండి. Good cutting, 350, 6 to 7 meters అండి. 5 to 6 కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. 5 to 6 వచ్చేసి 250 రూపీస్ అండి. 6 to 7 వచ్చేసి మనకి 350 రూపీస్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. మినిమం 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 3 శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇదిగోండి, గుడ్ కటింగ్ అండి. 6 to 7 meters. ఓకేనా? 6 to 7 meters అయితే వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. మంచి బ్రాండెడ్ మ్యాష్ మెలో. ఓకేనా? బోర్డర్ చేంజ్ ఉంటుంది, చూసుకొని బుక్ చేసుకోండి. ఇది పింక్ అండి, ఇది డార్క్ పింక్, రెడ్ అయితే కాదు. ఇది వచ్చేసి కింద బ్లాక్ కలర్ అండి. ఓన్లీ 350 అండి. 2 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ అయితే షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఎంత బాగుందోనండి. ఆల్ ఓవర్ ఇండియా అండి, ఎక్కడికైనా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీసేనండి. 50 రూపీస్కి అక్కడ అసలు ఎక్కడ ఏ ఛానల్లో కానీ బయట మీకు ఎక్కడ కానీ 50 రూపీస్కి అసలు షిప్పింగే లేదండి. మినిమం 60, 70 అలా అయితే తీసుకుంటున్నారు. చూసారు కదా, ప్యూర్ మ్యాష్ మెలో అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350. ఇవి సేమ్ అండి, ఈ 2 శారీస్ మాత్రం సేమ్.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. 6 to 7 meters అండి. మామ్ అండ్ డాటర్ డ్రెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఓకేనా? డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ కూడా వచ్చింది, గ్రీన్ కలర్ది. ఓన్లీ 350 అండి. 6 to 7 meters వచ్చేసి 350 రూపీస్. 5 to 6 meters వచ్చేసి, అంటే 5 మీటర్స్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువ రావచ్చు. అది వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్లోనే ఇస్తున్నానండి. ఇవి మీరు 2 శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. ఓకేనా? కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకేనా? ఓన్లీ 350 రూపీస్ అండి. 6 to 7 meter sari అండి. చూడండి ఎంత బాగుందో. ఇవి కావాలంటే సేమ్ 2 ఉన్నాయండి. మంచి ప్యూర్ మ్యాష్మెలో గుడ్ కటింగ్ అండి. వన్ జాయింట్ వస్తుంది. ఓకేనా? ఓన్లీ 350 రూపీస్ ఓన్లీ అండి. ఇవి షిప్పింగ్ నాకు ఎక్కువే పడుతుందండి. 7 మీటర్ శారీ కాబట్టి నాకు షిప్పింగ్ వచ్చేసి మినిమం దాదాపు 70 అబోనే పడుతుందండి. 62 కానీ 92 కానీ నాకు షిప్పింగ్ పడుతుందండి. ఓకేనా? ఇవి వచ్చేసి మీకు 6 to 7 meters అండి. అలానే ఇంకో వీడియోలో వచ్చేసి 250కి 5 మీటర్ శారీస్ అయితే చూపిస్తానండి. అది కూడా వన్ జాయింట్ శారీ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. కానీ ఇదే మోడల్ అయితే రావండి అవి. ఓకేనా? ఈ మోడల్ అయితే మ్యాక్సిమం రావు. అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Bye అండి అందరికీ.